ఆ బండి దగ్గర చనిపోయిన వ్యక్తి అవుతున్నారు బుచ్చల శివశంకర్ తాండ్రపాడు విలేజ్ కర్నూలు లో అసలు ఏజ్ కూడా ట్వంటీ ఫోర్ ఇయర్స్ సో ఇది కాక మనం చూసుకుంటానంటే ఒకసారి ఓవరాల్ గా ఇది ఇన్నింటినీ కూడా మ్యాక్సిమం ఎందుకంటే బాడీస్ అన్ని కూడా పూర్తిగా కాలిపోయి అంటే మనం గుర్తుపడడానికి కూడా వీలు లేకుండా ఉన్నాయి పొజిషన్ లో ఉన్నాయి చాలా ప్యాథలిక్ సిచువేషన్ చాలా ప్యానిక్ సిచువేషన్ ఆ సిచ్యువేషన్ నిజంగా అటువంటి సిచ్యువేషన్ నుంచి ఆ ఇరవై ఏడు మంది బయటపడడం అనేది నిజంగా చాలా అదృష్టం అనుకోవాలి దురదృష్టం అదృష్టం ఆ ఇమీడియట్ గా వాళ్ళ బాడీస్ ని కూడా మనం ఐడెంటిఫై చేయాలి కాబట్టి మన ఫోరెన్సిక్ సంబంధించి సుమారుగా పదహారు టీంలు వేయడం జరిగిందండి అందులో ఎస్పెషల్లీ పది టీములు కేవలం డిఎన్ఏ టెస్ట్ చేయడానికి పది టీంలు ఏర్పాటు చేయడం జరిగింది మిగతా ఫోర్ టీమ్స్ ఫిజికల్ అండ్ బ్లాస్ట్ అనాలిసిస్ చేయడానికి నాలుగు టీంలు ఏర్పాటు చేయడం జరిగింది ఆ బ్లాస్ట్ ఎలా జరిగింది దానికి కాజ్ ఏంటి ఇవన్నీ కూడా వాళ్ళు తీసుకుంటారు రెండు టీమ్స్ ని కెమికల్ అనాలిసిస్ కి రెండు టీమ్స్ ని ఏర్పాటు చేయడం జరిగింది ఎందుకంటే ఇది ప్రాపర్ వే జరగాలి ఎందుకంటే ఇది ఒక యాక్సిడెంట్ ఆ ఇన్సూరెన్స్ లో సంబంధించిన తర్వాత విషయాలను కూడా ఎక్కడ ఎవరికి ఇబ్బంది కలగకూడదు ఏ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తి డెడ్ బాడీ ఆ ఫ్యామిలీకి చేరాలి వాళ్ళు ధన సంస్కారం చేసుకుంటారు కాబట్టి కాబట్టి డిఎన్ఏ శాంపిల్స్ తీసుకొని వాళ్ళతో మ్యాచ్ చేసి వీటన్నిటికీ కూడా కొంచెం టైం పడుతుంది బట్ యాజ్ ఎల్ లాజ్ పాసిబుల్ ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ అంతా చాలా అలర్ట్ గా ఉంది పోలీస్ డిపార్ట్మెంట్ అంతా చాలా అలర్ట్ గా ఉంది యాజ్ ఎల్ లైజ్ పాసిబుల్ వాళ్ళకు కూడా హ్యాండ్ ఓవర్ చేస్తాము ఆ నిజంగా ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మనందరి మీద కూడా ఉంది దీనికి వాళ్ళ కుటుంబాలకి ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ చనిపోయిన వాళ్ళు ఆత్మలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను

అతను చెప్పింది ఏంటంటే శబ్దం వచ్చింది నన్ను వచ్చి లేపారు నేను వెళ్ళి వెనకాతలకి వెళ్ళి ఆ గేర్ రాడ్ ఏదో సంథింగ్ రాడ్ తో యా ఎస్పీ గారు చెప్తారు ఒకసారి పొద్దు నుంచి మా అదుపులో స్పేర్ డ్రైవర్ ఎవరు ఉన్నారు ఆయన ప్రాథమిక సమాచారం మీద మేము ఇన్వెస్టిగేషన్ కొనసాగించాము ఒక హాఫ్ అవర్ ముందే ఇప్పుడు మెయిన్ డ్రైవర్ ఎవరు ఉన్నారు ఆ లక్ష్మయ్య ఆయన మా అదుపులో వచ్చారు ఆయన చెప్పిన ప్రకారం ఆ టైంలో దాదాపు త్రీ ఓ క్లాక్ వర్షం పడతా ఉంది వర్షం పడే టైంలో సడన్లీ సో ఏమని చూసుకోకుండా కొంచెం మళ్ళీ ఒక ఇరవై అడుగులు వెనక్కి తీసుకున్న బస్సు కింద చూస్తే ఆ దాంట్లో ఒక ఉంది సో మనకునే ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ లో టూ వీలర్ ఎవరు నడుపుతున్నారు ఆ బస్సు రాకముందే అక్కడ టూ వీలర్ పడి ఉంది ఇంకొక యాక్సిడెంట్ అయి ఉండొచ్చు లేదా సెల్ఫ్ ప్రాబ్లెన్ కూడా అయి ఉండొచ్చు సో బస్సు టూ వీలర్ దాకా వచ్చి అక్కడ స్టక్ అయింది టూ వీలర్ టూ వీలర్ స్టక్ అయిన వల్ల స్పార్క్ వచ్చాయి ఆ స్పార్క్ వల్ల ఇనిషియల్ ఫైర్ స్టార్ట్ అయింది సో ఇప్పటి దాకా ఉన్న ఇన్వెస్టిగేషన్ రివీల్స్ దిస్ ఫ్యాక్ట్ సరే ఇక్కడ డ్రైవర్ ఉంటే ఈ ప్రమాదం జరిగేది కాదు కేవలం బైక్ రైడర్ మాత్రమే చనిపోయేవారు అక్కడ ఉంటే డ్రైవర్స్ అలర్ట్ చేయకపోవడం వల్ల ఇంకా ప్రమాదం జరిగిందని బాధితులు చెప్తూ ఉన్నారు అక్కడ ఉంటే లైవ్ లో ఉన్నటువంటి సాక్ష్యాధారాలు కూడా ఇప్పుడు ఉంది అంటే వాళ్ళు నేను అన్నదానికి నేను ఏకీభవిస్తున్నాను ఏంటంటే ఒక ఇన్సిడెంట్ జరిగిన తర్వాత చాలా కారణాలు మనం బయటకు పెడతాం వీటన్నిటికీ ఇన్వెస్టిగేషన్ చేయడానికి కేసెస్ ఫైల్ చేయడానికి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఉంది సో మీరన్న అన్ని కోణాల నుంచి కూడా ఎందుకంటే ఇది ఏదో ఇలా జరిగిందని వదిలేయలేదు పదహారు ఫోరెన్సిక్ టీములు పెట్టామంటైనా ఒకసారి అర్థం చేసుకోండి అందులో ఫోర్ టీమ్స్ ఎక్స్క్లూజివ్లీ దీని గురించే అది ఇన్సిడెంట్ ఎలా జరిగింది ఇన్సిడెంట్ జరగడానికి కారణం ఏంటి ఎక్కడ స్టార్ట్ అయింది ఇవన్నీ కూడా చాలా క్లియర్ గా బయటకు వస్తాయి ప్రతి ఒక్కరి మీద కూడా చర్యలుంటాయి ఆల్రెడీ కేసెస్ కూడా ఫైల్ అయింది కేవలం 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 పాలితాల్లో మెట్రోపాలిటన్ సిటీస్ లో ట్రావెల్ చేస్తా ఉన్నారు ఎందుకంటే యూటీస్ లో వెహికల్స్ కాస్ట్ చాలా తక్కువగా ఉంటుంది తర్వాత వాటికి సరైనటువంటి ఆధారాలు లేవు ఆ ఆధారాలు లేకుండా అధికారులు కూడా మామూలు మాయాలుంటూ యోగా ఈ వెహికల్స్ రోడ్డు మీదకి రావడం వల్ల ఇలా జరుగుతూ అనేది పబ్లిక్ ఇప్పుడు ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి చాలా వస్తాయి కాదని చెప్పట్లేదు నేను కాదు ఆల్రెడీ దీనికి సంబంధించి చూసుకుంటే మొత్తం ఆల్ ఇండియా పర్మిట్ ఉంది ఫిట్నెస్ సర్టిఫికేట్స్ ఉన్నాయి అన్ని కూడా ఉన్నాయి ఇందులో సో ఎందుకు జరిగింది ఏం జరిగింది మీరు అన్న మీరు అన్న కోణంలో కూడా మేము ఈ రోజు దర్యాప్తు చేయడానికి సిద్ధంగా ఉన్నాం అన్ని కోణాల్లోని దర్యాప్తు చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా దీని మీద ఆదేశించారు ఈ రోజు మమ్మల్ని అందరినీ ఒకటాహోటిని ఇక్కడ పంపించడంలోనే దీని సీరియస్ గా ఎంత సీరియస్ గా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నదన్న విషయం కూడా మీరు గ్రహించుకోవాలి అందుకేనండి ఫోరెన్సిక్ టీమ్స్ ఫోర్ టీమ్స్ చేశాను కదా ఎంత స్పీడ్ లో వెళ్తుంది ఇప్పుడు ఏ స్పీడ్ లో బ్రేక్ పడింది ఇవన్నీ వస్తాయి ఇన్వెస్టిగేషన్ లో ఎవ్రీథింగ్ వస్తాయి ఏ స్పీడ్ లో బ్రేక్ పడుతుందో కూడా తెలుస్తుంది కాబట్టి ఇవన్నీ వస్తాయి డెఫినెట్ గా వాళ్ళ మీద చర్యలు ఉంటాయి ఎందుకంటే ప్రాణాలండి కళ్ళ ముందు కొంతమంది ప్రాణాలు పోయినాయి చాలా మంది నేను ఈరోజు హాస్పిటల్కి వెళ్ళి మాట్లాడుతుంటే కళ్ళ ముందు కాలిపోయారండి అని చెప్పారు మా ఎమ్మెల్యే గారు చెప్పారు ఒక చంటి పిల్లని ఒళ్ళో పెట్టుకుని కాలిపోయిందో కామైనా నిజంగా చాలా ప్యాటిక్ సిచ్యువేషన్ అలాంటి సిచ్యువేషన్స్ ఎవరికి రాకూడదు ఫ్యూచర్ లో కూడా ఎటువంటి సందర్భంలోనే ఇలాంటివి మనం జరగకూడదని కోరుకోవాలి దీనికి ఇది ఒక ఎగ్జాంపుల్ గా తీసుకుని అయినా గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మీరందరూ చెప్పినట్టుగా ఒక హైకో కమిటీ లాంటిది ఒక కమిటీ ఏర్పాటు చేసుకుని ఇప్పుడు ఏదైతే మీరు కొన్ని సూచనలు ఇచ్చారో ఆ సూచనలు బేస్ చేసుకుని ఒక ఒక రిపోర్ట్ కూడా రెడీ చేసి సీఎం గారికి ఇవ్వడానికి కూడా సిద్ధపడతాం దానికి కూడా సీఎం గారు ఒక ఎంక్వైరీ కమిటీ కూడా ఏర్పాటు చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా చెప్పి ఇమీడియట్ గా అది కూడా ఏర్పాటు చేస్తాం ఏదైతే ఆర్టీఓకి సంబంధించినటువంటి ఇన్స్పెక్షన్ లేకపోవడము తర్వాత దానికి సేఫ్టీ మేనేజ్మెంట్స్ లేకపోవడం ఇలా ఇలాంటి ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి దానిపైన ఎలాంటి చర్యలు చేపట్టబోతున్నాం ఇప్పుడు మేము ఏర్పాటు చేయబోయే కమిషన్ ఏదైతే ఉందో కమిటీ ఏదైతే ఉందో మూడు డిపార్ట్మెంట్లు కలిపి అందులో అన్ని ఎంక్వైరీలు కూడా జరుగుతాయి అన్ని డీటెయిల్స్ బయటకు ఒక సూచనలే కాకుండా ఒక మేము కూడా ఒక ఎస్ఓపి ఇచ్చేస్తాం ఇలా ఉండాలి ఇలా ఉంటేనే రోడ్డు మీదకి ఎక్కాలి బస్ ఇంత స్పీడ్ లో నడపాలి

ఇటువంటి సంగతి ఒక ట్యాంక్ ఒక క్రికెటర్ అయినప్పుడు హెల్మెట్ వాడతారండి అటు ఒక ట్యాంక్ కి కనీసం రక్షణ కవచం లేదు లారీలు నడుపుతున్నారు వాళ్ళు కూడా రక్షణ ప్రైవేట్ బస్సుల మీద ఎందుకు పర్యవేక్షణ ఉండట్లేదు అందరికీ నమస్కారం అండి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ విషయానికి వస్తే ఇప్పుడు గౌరవ మన బస్ వాళ్ళు అడిగినట్టు ఫైర్ అలారం సిస్టమ్ ని కొత్తగా లేటెస్ట్ గా బస్సులకు ఆటోమేటిక్గా ఎనేబుల్ చేస్తున్నామండి ఇది సెవెన్ ఇయర్స్ ఓల్డ్ బస్ కాబట్టి ఇది ఇంట్లో లేదు యాక్చువల్గా ఇప్పుడు కొత్తగా వచ్చే బస్సులు అన్నిదానులకు ఆ సేఫ్టీ మెజర్స్ తీసుకుంటున్నాం ముఖ్యంగా ఈ ఘటన విషయానికి మనం మాట్లాడుకుంటే మెయిన్ గా ఆ టైమింగ్ కూడా ఒక కారణం అంటే మామూలుగా యాక్సిడెంట్ ఈ ఫైర్ యాక్సిడెంట్ జరిగేటప్పుడు మార్నింగ్ టైం జరిగితే తీవ్రత వేరే విధంగా ఉంటుంది డీప్ స్లీప్ లో జరిగితే వేరే విధంగా ఉంటది ఇప్పుడు లేట్ నైట్ మూడు గంటలన్నప్పటికీ ఇప్పుడు సర్వైవ్ అయ్యే అందరిని మీరు చూసారు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అంతా బయటకు వచ్చేసారు మిగిలిన వాళ్ళు ఎవరైతే చనిపోయారో ఇంకా బ్రంట్ మిస్టేక్ జరిగినట్టు పెద్దగా అంతా ఊండడు ఆ మాంసం అయిపోయారు కాబట్టి ఇంకొకటి ఏంటంటే ట్రాన్స్పోర్ట్ లో మా సెంట్రల్ గవర్నమెంట్ మార్త్ గైడ్ లైన్స్ పరంగా బాడీ బాడీ బిల్డింగ్ ఎలా ఉంటుంది బస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉండాలా సీటింగ్ ఎట్లా అనేది యూనివర్సల్ లా పరంగానే ఆ విధంగానే బాడీ బిల్డింగ్ కూడా జరుగుతుంది ముఖ్యంగా మీరు అన్నట్టు డిపార్ట్మెంటల్ ల్యాబ్స్ అనుకుంటే ఇంకా రోజు ఇలాగే జరుగుతూ ఉంటే డిపార్ట్మెంటల్ ఏదో ఒకరో ఇద్దరు చేసిన తప్పులకు అందరూ కారకులు కాదండి దీని విషయానికి వస్తే ఇలాంటి ఇన్సిడెంట్ లాస్ట్ టూ మంత్స్ బ్యాక్ ఒక ఏపీఎస్ఆర్టీసీ టౌన్ సర్వీస్ బస్ ఏదైతే వైజాగ్ సిటీలో ఉందో అది మార్నింగ్ జరిగిన టైం వచ్చి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు జరిగింది ఆ టైంలో వంద పది మంది బస్సులో ఉంటే అరవై నిమిషాల్లోనే అవాక్టివేట్ చేశాం ఎందుకంటే అది మార్నింగ్ టైమ్స్ ఒక ఆటో అతను చెప్పడంతో బస్ ఆపేసాం దానికి విండోస్ ఓపెన్ ఉంటాయి డ్యూయల్ డోర్ ఉంటుంది దాంట్లో వచ్చేస్తాం బట్ ఈ స్లీపర్ కోచ్లు అనేటివి నైట్ టైం ట్రావెల్ చేసేవి డిజైన్ ఫర్ పడుకొని దానికి ఉంటాయి ప్లస్ దీంట్లో కూడా ఏంటంటే ఫ్లేమ్పుల్ మెటీరియల్ ఎక్కువగా ఉంటుంది బెడ్షీట్లు ఉంటాయి కుషనింగ్ ఉంటుంది పిల్లోస్ ఉంటాయి దీనివల్ల ఎక్కువ శాతం బర్నింగ్ అయింది కాబట్టి దీనివల్ల ఇంత నష్టం జరిగిందండి ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మన సౌత్ ఇండియన్ ఏవైతే ట్రాన్స్పోర్ట్ మినిస్టర్స్ ఉన్నారో వాళ్లతో ఆల్మోస్ట్ తెలంగాణ కర్ణాటక వాళ్లతో మార్నింగ్ కూడా మాట్లాడడం జరిగింది రోడ్ సేఫ్టీలో ఇది థర్డ్ ఇష్యూ ఇట్లా ఈ అగ్ని సంబంధించి ఇదే హైవే మీద థర్డ్ ఇన్సిడెంట్ కాబట్టి దీని మీద తప్పకుండా ఒక కొత్త గైడ్ లైన్స్ అన్న తీసుకుని వచ్చి మేము మార్త్ సెంట్రల్ వాళ్ళతో కూడా మాట్లాడి ఇలాంటి ప్రమాదాలు అరికట్టడానికి చర్యలు తీసుకుంటాం ఇంకోటి చెప్పేస్తాను సార్ ప్లస్ ఒక విషయం దాని విషయం అండి ముఖ్యంగా ఇప్పుడు మీరు అందరూ ఒకటి గ్రహించాలండి ఇన్సిడెంట్ జరిగింది ఆంధ్రప్రదేశ్ భూభాగం మీద ఎందుకంటే ఈ బస్సు ఆంధ్రాదో తెలంగాణదో అలాగే కర్ణాటకదో పక్కన పెడితే రిజిస్ట్రేషన్ గురించి మీరు అందరూ మాట్లాడుతున్నారు బట్ ఇక్కడ ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి ఇంతవరకు ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఇంత తొందరగా స్పందించిన ప్రభుత్వం ఎప్పుడు చూసిండ్రు మీరు ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ఫారిన్ ట్రిప్ లో ఉన్నా కూడా అక్కడ నైట్ టైం అయినా కూడా ఇన్సిడెంట్ జరిగిన వన్ అవర్ కే అందర్నీ మమ్మల్ని అప్రమత్తం చేయడం డీజీపీ గారు హోమ్ మినిస్టర్ గారు మా డీజీ గారు ఇంటెలిజెన్స్ డీజీ గారికి చాపు నుంచి ఇక్కడికి పంపివ్వడం మేము మంత్రులు కూడా రావడం మా కలెక్టర్ గారు ఎస్పీ గారు స్పందించడం అయితే మేము చాలా చేసాం సార్ ఒకటే చెప్పారు సీఎం గారు పొద్దున మన ఏరియాలో జరిగిన ఇన్సిడెంట్ కాబట్టి దీనికి ప్యూర్ డీటెయిల్స్ కావాలి నెక్స్ట్ టైం ఇలాంటి ఇష్యూస్ జరగకుండా ఇప్పటి నుంచే ప్లాన్ చేద్దామని చెప్పారు ఇంకా ఎక్స్క్రేషియా విషయానికి వస్తే దీంట్లో వివిధ రాష్ట్రాలకు సంబంధించిన ప్రయాణికులు జర్నీ చేస్తూ ఉన్నారండి దాంట్లో ఆంధ్ర వాళ్ళు ఆరు మంది ఉన్నారు కాబట్టి ముఖ్యమంత్రి గారు ఇప్పుడు పైన ఫోన్ చేసి చెప్పారు మా హోమ్ మినిస్టర్ గారికి మాకు ఐదు లక్షలు ఎవరైతే చనిపోయారు ఆ కుటుంబాలకు ఐదు లక్షలు క్షతగాత్రులకు రెండు లక్షల రూపాయలు ఇవ్వమని చెప్పారు అదేవిధంగా నేను ఇప్పుడు కర్ణాటక మినిస్టర్తో మన తెలంగాణ మినిస్టర్తో మాట్లాడే వాళ్ళు కూడా మన ఆంధ్ర రాష్టంలో ఏ విధంగా మనం ఇస్తున్నామో ఆ విధంగా ఇస్తామని చెప్పారు రిమైనింగ్ ఒరిస్సా తమిళనాడు బీహార్ రాష్ట్రానికి చెందిన వాళ్ళు ముగ్గురు ఉన్నారని చెప్పారు డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళకు కూడా ఇదే విధంగా వచ్చేటట్టు మేము చర్యలు తీసుకుంటాం థ్యాంక్ యూ Thanks for watching Focus on TV. Please subscribe, like, comment, and share.